గురుదేవునికి నమస్కారం, ఆత్మబంధువులకు నమస్కారం. మాస్టర్స్, మన గురుదేవుని యొక్క సంకల్పం పిఎంసి ఛానల్ మరి ఆధ్యాత్మికత ఎంతగానో ఉన్నతంగా ఎదగాలనే సదుద్దేశంతో మన గురుదేవులు మన ఛానల్ మనకు బహుకరించారు. ఆ ఛానల్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఎంతోమంది సరికాని విషయాలు మాట్లాడుతుంటారు, అవన్నీ మనం మైండ్కి తీసుకోకూడదు. మన సంకల్పం, మన గురువుగారి సంకల్పం, మనం పాజిటివ్గా ఉందాం, అంతా మన మంచికే అనుకొని ముందుకు అడుగేద్దాం. మరి ప్రతి ఒక్కరు పిఎంసి ఛానల్కి సపోర్ట్ చేయడానికి మన మనకు జరిగినటువంటి తిరుపతి ధ్యాన మహాయజ్ఞంలో మరి ఫలితాలు మంచిగానే అందాయి ప్రజల నుంచి. ఎవరో ఒకరు ఇద్దరు అని అనింటారో అదే మనము తీసుకోవద్దు. మనము మన దృష్టి అంతా, మన దివ్య దృష్టి అంతా లోక కళ్యాణము. మనం లోక కళ్యాణం కోసం ముందడుగు ఒక్క అడుగు వేసినామంటే మన వెంట ఎన్నో వంద అడుగులు వేయించే గురువులు, అన్ని సంస్థల వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్క సంస్థ గురూజీలు కూడా మన పిఎస్ఎస్ఎం మూమెంట్కి సపోర్ట్ చేస్తున్నారు చాలా చోట్ల. మరి అపోహలన్నీ తొలగిపోయాయి ఈ రోజుకి. ఎందుకంటే ఎంత శ్రమ పడ్డారండి వాళ్ళు. ప్రతి లెక్క వంద రూపాయలు ఏమిటి ఖర్చు పెడుతున్నారన్నా కూడా ఐదు మంది సంతకం తీసుకొని మన దగ్గరికి వచ్చినారంటే వాళ్ళు హృదయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మరి పిఎంసి వాళ్ళు తక్కువ శాలరీస్తో ఇంత పెద్ద వర్క్ చేస్తున్నారు, మనందరం సపోర్ట్ చేయాలి. అందరికీ మనందరము పిఎస్ఎస్ఎం మూమెంట్, పిఎంసి ఛానల్ అన్నీ మనవే కాబట్టి మనం అందరం కలిసికట్టుగా పనిచేసుకున్నాం, ముందుకు సాగదాం. మన సంకల్పం గట్టిగా ఉంటే సిరి సంపదలు మన వెంట పడతాయి. మనము ఇంకొకరికి సా సాయం చేసే అంత స్థాయిలో ఉంటాము. మన పిఎంసి ఛానల్ ఎందరినో కూడా ఆదరిస్తుంది. తర్వాత వచ్చేసి ఏ జిల్లాలో ఆ జిల్లాలో కూడా కెమెరామ్యాన్ కానీ ఎడిటర్ కానీ అందుబాటులో ఉంటే ఇంకా పల్లె మారుమూల గ్రామాల ప్రజలవి కూడా మనము వాళ్ళు చేసేటువంటి అద్భుతమైన శాకాహార ర్యాలీలు, ధ్యాన పండుగలు మనము రిసీవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే సిటీ నుంచి రావాలంటే పెద్ద ఎత్తున ఖర్చు అవుతుంది. అక్కడ వాళ్ళు అక్కడ కాబట్టి తక్కువ ఖర్చులో కూడా ఇది అంతా మన బాగా ఉంటుందని నా నా ఉద్దేశం అండి. ఇంత సమయం ఇచ్చినందుకు thank you, thank you very much masters.